మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మూడవ శనివారం అనేటువంటిది స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ద్వారా మనము ప్రతి మూడవ శనివారం నాడు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా మనము అన్ని రకాలుగా తడి చెత్తను కానీ పొడి చెత్తను కానీ వేరు చేసి దానిని రేపటి రోజు మనం ఏదైతే ఉందో ఒకవైపు ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త ద్వారా విద్యుత్తుని మనము మనం తయారు చేసుకునే విధానం అయితేనేమి, కాంపోస్ట్ ఎరువును తయారు చేసుకుని తద్వారా దీన్ని మరలా రీయూటిలైజ్ చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, మన పరిసరాలు పరిశుభ్రంగా లేనితనం గుండా దోమలు వ్యాప్తి చెందడం, తద్వారా మనుషులకు డెంగ్యూలు కానీ లేకపోతే టైఫాయిడ్ లాంటి జ్వరాలు ఇటువంటివి రావడం చూస్తా ఉన్నాం. ఈ రోజు మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునే దానికి మనం మన గిద్దలూరులోనైతే ఈ రోజు మనకి మనము మన యొక్క నీటి సంబంధించినటువంటి వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ని కూడా పది కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంతకుముందు మనకి ఎల్లుపల్లికి పోయేటువంటి దారిలో ఈ యొక్క పొడి చెత్తను మొత్తం అక్కడే వేసి దాని ద్వారా దుర్గంధం వ్యాపించి ఆ పరిసరాలంతా కూడా మనకు వాయు కాలుష్యం కానీ ఆ ప్రాంతంలో ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని గమనించి ఇక్కడ మనకి మన ముళ్ళపాడు పోయే దారిలో దీనికి సంబంధించినటువంటి అక్కడ ఒక ప్లాంట్ ఏర్పాటు చేయడం, దానిని ఏ రోజు వచ్చినటువంటి పొడి చెత్తను ఆ రోజు దాన్ని అక్కడ దాన్ని కాల్చివేసి దానిని శుభ్రంగా దాన్ని చేసేటువంటి కార్యక్రమం, నీటిని కూడా పరిశుభ్రంగా చేసేదానికోసం వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ను కూడా వేస్ట్ వాటర్ దీన్ని కూడా మేము ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దీని ద్వారా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వాల బాధ్యత ప్రజలకు అన్ని రకాలుగా మేలు చేయడం, వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు కానీ మన యొక్క దీనిని పరిశుభ్రంగా ఉంచేటువంటి విధానాలను కానీ ఈ రోజు ప్రభుత్వం చేపడతా ఉంది. ఏది ఏమైనా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్లాస్టిక్ కానీ లేకపోతే చెత్తను కానీ పొడి చెత్త తడి చెత్త అనేటువంటి రెండు మీకు డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. దానిలో ఒక దానిలో మీకు పొడి చెత్తని ఒక దాంట్లో తడి చెత్తని వేసినట్టయితే వేరువేరుగా తీసుకుని పోయి దీన్ని రీయూటిలైజ్ చేసి మనకి కాలుష్య రహితంగా ఉంచడమే కాకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందామని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఇదేదో అధికారులు ప్రజాప్రతినిధుల బాధ్యత మాత్రమే కాదు, ప్రజలందరము కూడా స్వచ్ఛందంగా వీటిని మనం పాలు పంచుకొని వీటన్నిటిని మనము పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేటువంటి విషయంలో పౌరుల యొక్క బాధ్యతను నేను తెలియజేస్తూ ఈ రోజు మున్సిపాలిటీలో కూడా మా చైర్మన్ గారు, మా యొక్క కౌన్సిలర్స్ కానివ్వండి, మా కమిషనర్ గారు కానివ్వండి, ఎంతో ఈ రోజు పరిశుభ్రంగా ఉంచేదానికి నిరంతరం వారు కృషి చేస్తున్నటువంటి తీరుని నేను అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.